తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో గురువారం గాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేక ఆదేశాలు జారీ అయ్యాయి. మండల M P D O Balaji Naik, sub inspector Sunil సంయుక్తంగా మాట్లాడుతూ ఆ రోజు మండల పరిధిలో మాంసాహార పదార్థాలు, మద్యం విక్రయించరాదని స్పష్టం చేశారు. ఆదేశాలను ఉల్లంఘించి విక్రయించే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందని అధికారులు హెచ్చరించారు. ప్రజలు గాంధీ జయంతిని శాంతియుతంగా గాంధీజీ ఆలోచనలకు అనుగుణంగా పాటించాలన్నారు.
అధికార అనధికార బృందానికి మరియు media and electronic and print media మిత్రులకి, సహోదరులకి అందరికీ నమస్కరించి తెలియజేయడం ఏమనగా, రేపు అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా మండలంలోనూ ఎక్కడా కూడా నాన్ వెజ్కి సంబంధించినటువంటి చికెన్ షాపులు కానీ, మటన్ షాపులు కానీ, అదేవిధంగా చేపల అమ్మే స్థలాలు ఎక్కడా కూడా నాన్ వెజ్ విక్రయించరాకూడదని చెప్పేసి నాగలాపురంలో మన ఈవో గారి ద్వారా అన్ని షాప్ యజమానులకి నోటీసులు జారీ చేయడం అనేది. సో అద తదనుగుణంగా ప్ర ఎవరైతే షాపు నిర్వాహకులు ఉన్నారో మీరందరూ కూడా దయచేసి రేపు ఒక్కరోజు మాకందరికీ సహకరించి అక్టోబర్ రెండున గాంధీ జయంతి మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ షాపులను మూసివేయాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇది మనందరి బాధ్యతగా భావిస్తూ ఎక్కడా కూడా ఆ నాన్ వెజ్ కొనడానికి షాపులు కానీ వాళ్ళకి వీళ్ళకి వెళ్ళకూడదు. అదేవిధంగా మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా మాట్లాడి వైన్ షాపులు వాళ్ళతో కూడా క్లోజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వైన్ షాప్ యజమానులందరికీ కూడా నోటీసులు ఇచ్చి రేపు క్లోజ్ చేపిస్తారు. సో వైన్ షాప్ యజమానులు అయితేనేమి, చికెన్ షాపు, మటన్ షాపు, చేపల షాపు యజమానులు అయితేనేమి, ఇది మనందరి బాధ్యతగా భావిస్తూ రేపు ఒక్కరోజు కఠినంగా ఉండాలని చెప్పేసి షాపులు తెరవకుండా ఎక్కడా కూడా ఈ నాన్ వెజ్ విక్రయాలు, మద్యం విక్రయాలు లేకుండా చూడాలని చెప్పేసి మీడియా వారి తరఫున గ్రామ నాగలాపురం మండల ప్రజలందరికీ అభ్యర్థన తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. నాగలాపురం మండల ప్రజలకి తెలియజేయడం ఏమనగా, రేపటి దినము అనగా రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో తేదీ మన దేశం మొత్తం మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ఆయన యొక్క జయంతి సందర్భంగా హింసని ప్రేరేపించకుండా ఉండడం కోసం ఎక్కడ కూడా మన మండలంలో చికెన్ షాపులు, మటన్ షాపులు, చేపల కటింగు ఇలాంటివి ఏమీ పెట్టకూడదని మన నాగలాపురం పంచాయతీ వారు మరియు రెవెన్యూ వారు నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే మద్యం షాపులు కూడా ఎక్కడా ఉండవని గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకుంటుంది. కావున ముఖ్యంగా చికెన్ షాప్ ఓనర్లు, మటన్ షాప్ ఓనర్లు సహకరించి ఎక్కడ ఎటువంటి షాపులు పెట్టకుండా, జనాలకు ఇబ్బంది కలిగించకుండా, హింసను ప్రేరేపించకుండా ఉండాల్సిందిగా కోరడమైనది. అలాగే హోటళ్లలో ఈ మటన్, చికెన్ ఇవాళ చేసేవాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరడమైనది. ఎవరైనా ఇటువంటి చర్యలకి పాల్పడితే వారిపై ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి గాంధీ జయంతి రోజుని అందరం శాంతియుతంగా, ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుందాం. Thank you.